యాభై టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి మల్లన్న సాగరు, కాళేశ్వరం అంటే పదిహేను టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి కొండపోచమ్మ, కాళేశ్వరం అంటే one point five T M C capacity కలిగినటువంటి గంధమల్ల, కాళేశ్వరం అంటే పదకొండు టీఎంసీల కెపాసిటీ కలిగినటువంటి బసవేశ్వరం, బస్వాపూర్ ప్రాజెక్టు. ఇది కాళేశ్వరం అంటే. కాళేశ్వరం అంటే ఒక్క ప్రాజెక్టు కాదు, ఒక రిజర్వాయర్ కాదు, ఒక పంప్ హౌస్ కాదు. కాళేశ్వరము ఈ ప్రాంత కరువును కడదేర్చినటువంటి, ప్రజల కష్టాలను తొలగించినటువంటి, ఈ ప్రాంత కన్నీళ్లను తుడిచినటువంటి ఇది ముక్తీశ్వరం. తెలంగాణ గోసకు ముక్తిని కలిగించినటువంటి, ముక్తిని ప్రసాదించినటువంటి ఒక ముక్తీశ్వరం. కాళేశ్వరం ఒక ప్రాణేశ్వరం, కాళేశ్వరం జల కళేశ్వరం, కాళేశ్వరం తెలంగాణ జల భాండాగారం ఇది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే కాళేశ్వరాన్ని ఒక మేడారంకు ఎనభై ఐదు పిల్లర్లు కలిగినటువంటి మేడారంలో ఒక రెండు పిల్లర్ల కుదించి ఇదే కాళేశ్వరం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ డప్పు కొట్టి మరీ ప్రచారం చేస్తూ ఉన్నది. ఇది చాలా దురదృష్టకరం. మేము కాళేశ్వరం ప్రాజెక్టును విజిట్ చేసినప్పుడు అక్కడ మేడిగడ్డ మీద కానీ, సుందిల్ల కానీ, అన్నారంలో ఉన్నటువంటి ఒక్కొక్క పిల్లర్ని చూస్తున్నప్పుడు ఒక్కొక్క అమరవీరుడికి ఒక స్మారక స్తూపాన్ని నిర్మించి నిర్మించినట్టుగా మాకు కనబడ్డది. ఈ ప్రాంత గోస తీరాలి, ఈ కరువును పారదోలాలి, బీడువడ్డ ఈ తెలంగాణ పచ్చబడాలి, ఆకలి కేకల తెలంగాణ అన్నపూర్ణ తెలంగాణగా మారాలి, మా జీవితాల్లో వెలుగులు రావాలి అని చెప్పి ప్రాణాలు పణంగా పెట్టి చివరకు ప్రాణాలు కూడా అర్పించినటువంటి ఒక్కో అమరవీరుడికి ఒక్కో స్తూపంలాగా కేసీఆర్ గారు ఒక్కో పిల్లర్ని కట్టింది. అక్కడ చూసినటువంటి ఒక్కొక్క బాహుబలి మోటార్ని చూస్తే ఆ రోజు ఒక కేసీఆర్ గారు, ఒక జయశంకరు, ఒక కాళోజీ, ఇలాంటి తెలంగాణ పోరాట యోధుల యొక్క తపన ఆ బో బాహుబలి మోటార్లలో మాకు కనబడ్డది. తెచ్చిన తెలంగాణ తెరులు కావద్దనేటువంటి ఒక తపన దాంట్లో కనబడ్డది. ఎంతో ఆతృతతోని, ఎంతో తపనతోని ఒక ప్రాజెక్ట్ను కేసీఆర్ గారు నిర్మాణం చేస్తే ఏం తొందర వచ్చింది, ఎందుకు మీరు ఇంత తొందరగా ప్రాజెక్టు కట్టిందని చెప్పి నిన్న మంత్రులు మాట్లాడుతున్నారు. సిగ్గుండాలే మంత్రులకు. అరవై ఏళ్ళు కరువును చూసింది ఈ ప్రాంతం, ఎన్నో ఆత్మహత్యలు, ఎన్నో వలసలు, ఎంతో కరువు. ఆ తపనతోని మనము తెలంగాణ తెచ్చుకుంటే ఇంత తొందరైంది మీరు ప్రాజెక్టులు కట్టలే, అరవై ఏళ్ళు మీరు కట్టలే, ఆరేళ్లలో మేము కడితే తొందరైందని మాట్లాడతారా? అంటే ప్రాణాలకు విలువ లేదా? ప్రజల కష్టాలకు ఈరోజు స్పందన లేదా? ఇంత దుర్మార్గంగా కాంగ్రెస్ మంత్రులు ఎట్లా మాట్లాడతారని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం.
కూలిపోయింది Kaleshwaram project కాదు, కుళ్ళిపోయినాయి కాంగ్రెస్ వాళ్ళ మెదళ్ళు. మీ మెదళ్ళు కుళ్ళిపోయి మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ ఈరోజు చెప్తున్నది కదా కా కాళేశ్వరం కూలిపోయిందని. ఒకవేళ కాళేశ్వరం కూలిపోతే మరి ఈరోజు అన్నపూర్ణ పంప్ హౌజ్ల నుండి వచ్చేటువంటి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అవి ఏ నీళ్ళని అడుగుతున్నాం. ఒకవేళ కాళేశ్వరం కూలిపోతే రంగ రంగనాయక సాగర్కి వచ్చేటువంటి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒకవేళ కాళేశ్వరం కూలిపోతే మల్లన్న సాగర్కి వచ్చేటువంటి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒకవేళ కాళేశ్వరం కూలిపోతే కొండపోచమ్మకు వచ్చేటువంటి నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అవి కాళేశ్వరం నీళ్లు కాదా అని అడుగుతా ఉన్నా. గంగ నుండి వస్తున్నాయా, బ్రహ్మపుత్ర నుంచి వస్తున్నాయా, కావేరి నుంచి వస్తున్నాయా? ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలా? ఒక్క ఎకరా నీరు కూడా వారలేదు, ఒక్క ఎకరాలో కూడా పంట పొలాలు పండలేదు కాళేశ్వరం వల్ల అని మాట్లాడుతున్నారు కదా. మరి ఈ రిజర్వాయర్ల నుంచి, ఈ పంప్ హౌస్ నుంచి వచ్చేటువంటి నీళ్లు ఎవరు మింగుతున్నారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ పంప్ హౌస్ దగ్గర నీ నోరు అప్పగించి నీళ్ళని మింగేస్తున్నాడా? ఇన్ని టీఎంసీల నీళ్లు మింగేస్తున్నాడా? రేవంత్ రెడ్డి గారు మింగుతున్నారా? ఈ నీళ్లు మన తెలంగాణ పోతే కాకపోతే పాకిస్తాన్ పోతున్నాయా, బంగ్లాదేశ్ పోతున్నాయా? దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలా? మేము కేవలం ఆరోపణ చేస్తాము, మేము గొంతు నొక్కుతాము, మేము ప్రజలు మభ్యపెడతామంటే డెఫినెట్గా దాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మేము కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి బరాజులను కానీ, రిజర్వాయర్లను కానీ, పంప్ హౌజ్లను కానీ, సబ్స్టేషన్లు కానీ విజిట్ చేయడానికి మాకు మూడు రోజులు సమయం సరిపోలే. ఉదయం ఆరు గంటలకు మేము ప్రారంభమైతే కనీసం కూడా లంచ్ కూడా చేయకుండా మేము సాయంత్రం ఎనిమిది గంటల వరకు మా పర్యటన కొనసాగిస్తే కూడా మూడు రోజుల సమయం మాకు సరిపోలే. అలాంటిది ఈరోజు మీరు కాళేశ్వరం మీద బీఆర్ఎస్ పార్టీ వాదనను వినిపించడానికి ఒక గంట సమయం ఇయ్యరా మీరు? ఇంత దుర్మార్గమా? ఇదే కేసీఆర్ గారు కాళేశ్వరం మీద ఎన్ని రివ్యూలు పెట్టిండు, ఎన్ని రోజుల పాటు రివ్యూలు పెట్టిండు, ఎన్ని రోజుల పాటు ప్రణాళిక చేసిండు, ఎన్ని రాత్రులు గడిపిండు, నిద్రలేని రాత్రులు. హరీష్ రావు గారు ప్రాజెక్టు దగ్గర పడుకున్నటువంటి విజువల్స్ మనం చూసినాం.